Repe somavaram, amavasya kante mundhu roju, అందులోనూ కార్తీక chivari somavaram కాబట్టి రాత్రి పడుకునే ముందు gas stov kindha ఈ ఒక్కటి pettandi. వద్దన్న ధనం దూసుకు వస్తుంది. తరతరాలు కూర్చొని తిన్నా సరే తరగని సంపద వస్తుంది. అది ఎలా అంటారా? ముందు మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కానీ లేదా మనకు చెడును కలగజేసే కొన్ని దుష్టశక్తుల ప్రభావాలు కానీ తొలగించుకోవాలి. అప్పుడే దైవశక్తి మన ఇంట్లోకి వస్తుంది, దైవానుగ్రహం కలుగుతుంది. ముందుగా దైవశక్తి మన ఇంట్లోకి రావాలి అంటే మనకు దైవభక్తి అనేది ఎక్కువగా ఉండాలి. చాలామందికి దైవభక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది. దైవాన్ని పూజించాలి అనే మనస్తత్వం చాలా తక్కువగా ఉంటుంది. అలాంటి ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు, చికాకులు, ఆర్థిక సమస్యలు, కష్టాలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవటం, ఏ పని మొదలు పెట్టినా అందులో విజయం కలగకపోవటం వంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటి సమస్య నుండి బయటపడాలి అంటే దైవానుగ్రహం తప్పనిసరి కావాలి. దైవానుగ్రహం ఉన్న ప్రతి వ్యక్తి కూడా చాలా పాజిటివ్గా, చాలా అందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో ఉంటారు. వారు ఏ పని చేసినా సరే తప్పనిసరి విజయం కలుగుతుంది. మరి అలాంటిది రేపు somavaram రోజు gas stov kindha idi పెట్టడం వల్ల మీ చుట్టుప్రక్కల మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోతాయి. అంతేకాదు, అన్నిటికంటే ఎక్కువగా వంటగదిలోని ఎక్కువ దుష్టశక్తుల ప్రభావం కానీ లేదా నెగటివ్ ఎనర్జీ కానీ ఉంటుంది. ఎందుకు అంటారా? వంటగదిలోని ఎక్కువ సామాన్లు ఉంటాయి. వంటగదిలోనే ఎక్కువగా మనం తిరుగుతూ ఉంటాము. ప్రతి స్త్రీ కూడా ఎక్కువ సమయం గడిపేది వంటగదిలోనే. కాబట్టి వంటగదిలో కాస్త నెగటివ్ ఎనర్జీ కూడా ఎక్కువే ఉంటుంది. అలానే వంటగది అంటే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఎప్పుడూ శుచిగా, శుభ్రంగా, సువాసన భరితంగా ఉంచుకోవాలి. అంతేకాదు, వంటగదిలో లక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవి కొలువై ఉంటారు. వాళ్ళు శాశ్వతంగా మీ ఇంట్లోనే ఉండిపోవాలి అంటే తప్పనిసరి వంటగదిని శుభ్రం చేసుకోవాలి. వారానికి ఒకసారైనా సరే వంటగదిలో లవంగాలను కర్పూరంతో సహా కాల్చాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉండే చెడు నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. దుష్టశక్తి ప్రభావాల నుండి బయటికి వస్తాము. సాక్షాత్తు పరమశివుని అనుగ్రహంతో పాటు అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది.
మరి ఈ పరిహారం ఎలా చేయాలో తెలుసుకుందాం. వంటగదికి రాత్రి సమయాలలో పితృదేవతలు కూడా వస్తారు. అందుకే వంటగదిలో రాత్రి వండిన అన్నాన్ని పూర్తిగా పడవేయడం కానీ లేదా పూర్తిగా అయిపోయే విధంగా చూడకూడదు. కాస్త అన్నమైనా ఉంచాలి. కూర ఉండి ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ కాస్త అన్నం ఉంచాలి. అలా ఉంచడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు, పితృదోషాలు తగలవు అని పెద్దలు చెబుతున్నారు. అలానే వంటగదిలో చాలామంది gas stov వెనకాల ఉన్న గోడని శుభ్రం చేసుకోరు, జిడ్డు పట్టిపోతూ ఉంటుంది. అలానే గ్యాస్ స్టవ్ని కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేయరు. gas stov దగ్గర వాడే మసిగుడ్డను శుభ్రం చేయరు. అలా చెయ్యని వారికి లక్ష్మీదేవి కటాక్షం కలగదు. gas stov దగ్గర ఉన్న మసిగుడ్డను ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. గొడవలు చికాకులకి తావే ఉండదు. అలానే gas stov దగ్గర ఉన్న మసిగుడ్డ లక్ష్మీదేవి స్వరూపం అంటారు. అందుకే ఆ మసిగుడ్డను ఎప్పుడు కాళ్ళ కింద వేసి తొక్కకూడదు. గ్యాస్ స్టవ్ని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి. మసిగుడ్డను, అలానే గ్యాస్ స్టవ్ వెనకాల ఉన్న గోడని శుభ్రం చేయాలి. అంతేకాదు, గ్యాస్ స్టవ్ పక్కన ఉన్నటువంటి ఖాళీ ప్రదేశాన్ని కూడా ఎక్కువ సామాన్లతో నింపకూడదు. ఇక వంటగదిని, గ్యాస్ స్టవ్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలానే పూర్వకాలంలో పెద్దవాళ్ళు gas stov కాకుండా మట్టి పొయ్యిలు, కట్టెల పొయ్యిలు వాడేవారు. కానీ ఇప్పటి బిజీ లైఫ్ ప్రకారం కట్టెల పొయ్యిని వాడే అంత సమయం ఎవరికీ లేదు. కాబట్టి వాటిని ఎవరు వాడట్లేదు. కానీ అప్పుడు మన పూర్వీకులు మాత్రం వంటగదిని సాక్షాత్తు దేవాలయంతో సమానంగా భావించేవారు. పూజ గది తర్వాత అంతటి ప్రాముఖ్యతను మళ్ళీ వంటగదికి మాత్రమే ఇచ్చేవారు. పూజ గది లేని వారు వంటగదిలోనే దేవుళ్ళ ఫొటోస్, విగ్రహాలను పెట్టి పూజించేవారు. అంతటి గొప్ప స్థానం కలిగి ఉంది వంటగది. వంటగది దైవస్థానం అని చెప్పుకోవచ్చు. అలానే వంటగదిలోకి ఎప్పుడు పడితే అప్పుడు అంటే అంటూ ముట్టు తగలనిచ్చేవారు కాదు. స్నానం ఆచరించి వంటగదిలోకి వచ్చి ఎర్రని మట్టితో లేదా ఆవు పేడతో పొయ్యిని అలికి అందంగా ముగ్గులు పెట్టి పసుపు కుంకుమ పెట్టి వంటను ప్రారంభించేవారు. ముఖ్యంగా ఏవైనా శుభకార్యాలు, వ్రతాలు జరిగే సమయాలలో అలా చేస్తే వంటల్లో రుచి కూడా పెరుగుతుంది, దైవం అనుగ్రహం కలుగుతుంది, ఇంట్లో కష్టాలు ఉండవు, కుటుంబంలో ఆనందం ఉంటుంది, విద్యా ఉద్యోగ పరంలో మంచి విజయాన్ని సాధిస్తారు. ఎలాంటి చెడు ఆలోచనలు ఉండవు. ఎప్పుడు కూడా ఆలోచన ఒకటే, ఎదుగుదలపై మాత్రమే ఉంటుంది. మరి ఇంతటి ప్రాముఖ్యత ఉన్నటువంటి పొయ్యికి, వంటగదికి, మరి రేపు ఈ వంటగదిలో ఉండే gas stov kindha ఏది పెట్టాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే, రేపు అమావాస్య కంటే ముందు వచ్చే somavaram karthikamasamlo chivari somavaram కాబట్టి gas stov kindha ఈ ఒక్కటి pettandi. అది ఏమిటి అంటే, ముందుగా అన్నాన్ని తీసుకోండి. వండినటువంటి అన్నాన్ని తీసుకొని అందులో కొన్ని నల్ల నువ్వులను వేయండి. తరువాత అందులో కొంచెం పసుపు కుంకుమను కూడా వేయండి. ఈ నల్ల నువ్వులు, పసుపు, కుంకుమ, అన్నం మూడు కలిపి మీ gas stov kindha pettandi. ఇది పెట్టేదానికంటే ముందు gas stov చాలా శుభ్రంగా ఉండాలి, చుట్టుప్రక్కల శుభ్రంగా ఉండాలి. అలానే వంటగదిలో పని మొత్తం పూర్తయిపోయింది, ఇక తిరిగి వంటగదిలోకి మళ్ళీ రేపు ఉదయం వరకు రాము అనుకునే అనుకునే సమయంలో మాత్రమే ఈ పరిహారం చేయండి. ఇలా చేసి మీ gas stov kindha pettandi. ఇక ఇలా పెట్టడం వల్ల శని బాధలు కూడా తొలగిపోతాయి, దుష్ట శక్తుల ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే అంటే అమావాస్య రోజు ఆ అన్నాన్ని తీసి ముద్దలాగా తయారు చేసి ఆ ముద్దని కాకులకి కానీ కుక్కలకి కానీ ఏవైనా మూగ జీవులకి పక్షులకి కానీ pettandi. ఇలా పెట్టడం వల్ల మీకు ఉండే శని బాధలు, దుష్టశక్తి ప్రభావాలు, జాతక దోషాలు కావచ్చు, జాతక రీత్యా ఉన్న సమస్యలు కావచ్చు, విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఇంకా ఏదైనా ఇతర సమస్యలు, తీరని కోరికలు, మనసులో ఉండే తీరని కోరికలు కూడా తీరిపోతాయి. కాబట్టి ఈ విధంగా రేపు somavaram రోజు రాత్రి సమయాలలో పరిహారం చేసి మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే ఈ పని చేయండి. అలా చేయటం వల్ల మీకు ఉండే ప్రతి సమస్య తొలగిపోవటం ఖాయం. ఇక వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.